హలో అండి, నా పేరు లక్ష్మి. luckky krish audio నవల్స్కి స్వాగతం. ముందుగా మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నవల పేరు కడిగిన ముత్యం, మూడవ భాగం. రచన మీరాలక్ష్మీ గారు. అమ్మ, రమకి పెళ్లి కుదిరిపోతే త్వరలో ముహూర్తాలు పెట్టుకుంటారు. రమ పెళ్లి అయిపోయిందంటే మృదుల పెళ్లి గురించి అస్సలు పట్టించుకోరు. మధుకి చేసుకోకపోతే వేరే సంబంధం చూసి రమ పెళ్లితో చేసేయమను అంది. అదే చెబుదామనుకుంటున్నాలే, ఇంకో నెల అయినా లేకుండా చంటిగుడ్డితో ఏం చేసుకుంటావు? ఎలాగో అలాగా చేసుకుంటాలే. ఇప్పటి నుండి చూడకపోతే సంబంధాలు కుదరవు. అంత చదువుకున్న రమకే సంవత్సరం తిరిగింది అంటూ నూరిపోసి అప్పటికప్పుడు ప్రయాణం చేసింది. ఐదో నెల వచ్చే వరకు ఉంటానన్నారుగా. శేషగిరి బిత్తరపోయాడు అత్తగారి హఠాత్తు ప్రయాణానికి. భార్య తను కల్పించిన కారణం చెప్పింది. మృదులని సహాయంగా ఉంచుకో, చంటి పిల్లలతో ఎలా చేసుకుంటావు జాలిపడిపోతూ అన్నాడు. పెళ్లి సంబంధాలు మృదులకి గాని మా అమ్మకి కాదు అరిచినట్టుగా అంది. భర్త బెంగ అర్థమయ్యి అమ్మ అనుకుంటూ గుండెల మీద చెయ్యి వేసుకుంది. శేషగిరి ఇంకేమీ మాట్లాడలేక తేలుకుట్టిన దొంగలా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. భర్త స్వభావం తొంద తను తొందరగా గ్రహించుకున్నందుకు తన తెలివికి తానే మురిసిపోయింది. శేషమ్మ లేస్తూనే అన్నగారిని పలకరించి పెద్దమ్మాయి విశేషాలు, కుటుంబ విశేషాలు ఓ గంట ఏకరువు పెట్టి అసలు విషయంలోకి వచ్చింది. వయసు వచ్చిన పిల్లలని బలవంతం చేయకూడదమ్మా. ఇన్నాళ్ళు చూసిన వాడిని మృదులని అలా వదిలేస్తానా? రేపటి నుండే సంబంధాలు చూస్తాను అన్నారు సూర్యనారాయణ గారు. విషయం అంత త్వరగా తేలిపోవటంతో శేషమ్మ ఇంకేమీ మాట్లాడలేకపోయింది. చాలాసేపు మౌనంగా ఉండిపోయి నీరసమైన గొంతుతో అంది. పరాయి పిల్లెందుకు? ఇంట్లో పిల్ల ఇంట్లోనే ఉంటుంది. మీరంటే నాకెంత భక్తి గౌరవము. మీ సేవ చేసుకుందా చేసుకుంటుందనుకున్నాను. రాని కన్నీళ్లు కొంగుతో ఒత్తుకుంది. ఇంట్లో ఇంట్లోనే ఉంటే దాని అచ్చట ముచ్చట ఎలా తీరుతుంది? దానికి పుట్టిల్లు వచ్చి వెళ్తూ ఉంటుంది. అనవసరంగా దిగులు పెట్టుకోకు. అలాగే సరిపెట్టుకోవాలి. ఎంత ప్రాప్తం ఉంటే అంతే. ఎవరో అదృష్టవంతురాలు. అసలు ఆ అదృష్టవంతురాలు ఈ భూమి మీద జనించిందా అని. మధు పెళ్లికే ఒప్పుకుంటే ఆ అదృష్టవంతురాల్ని అడిగి మరీ ఈ ఇంటికి కోడల్ని చేసుకుంటాను. వాడి మనసు ఎవరి వల్లనైనా మారి వాడు మామూలు మనుషుల్లో పడితే నిజంగా ఆ అమ్మాయి ఈ ఇంటికి మహాలక్ష్మి. ఆ శుభగడియలు అసలు వస్తుందా అని బాధగా నిస్పృహగా అన్నారు. శేషమ్మకి అక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోవాలనిపించింది. అన్నగారి అవసరం తనకి ఎంతో ఉంది. తను తొందరపడకూడదని నిగ్రహించుకుంది.
ఫోటోలు ఎలా వచ్చాయో వరుసగా చూస్తున్న మధు ఉలిక్కిపడి చూశాడు. ఆ ఫోటోల్లో రాధ రాధ ఫోటోలు మూడు ఉన్నాయి. ఒకటి కుర్చీలో కూర్చొని కొద్దిగా ముందుకు వంగి ఎవరో పాప చేయి పట్టుకొని ఏదో అడుగుతున్నట్టు, ఇంకొకటి రెండు చేతులు కిందికి దించి రమ పక్కన నమ్రతగా నిలబడి తల్లి చెప్పింది శ్రద్ధగా వింటున్నట్టు, మూడోది రెండు చేతులు కట్టుకుని పరధ్యానంగా నిలబడినట్టు ఉంది. మధు ఆ ఫోటోలు పక్కన పెట్టేశాడు. రమ కొన్ని ఫోటోలు తీసి ఉండవచ్చు అనుకున్నాడు. చామన ఛాయ, కోల మొహం, కళగల ముఖం, కొంచెం పొడుగనిపి పొడగరనిపించే రాధ లిప్తకాలం కళ్ల ముందు మెదిలి మాయమైంది. తను ప్రత్యేకంగా తీసిన కొన్ని ఫోటోలను ఎన్లార్జ్ చేయించుకు చేయించి వేరే కవర్లో పెట్టుకున్నాడు. టేబుల్ పక్కన కుర్చీలో కూర్చుని బూట్లు విప్పుకొని సాక్స్ తీస్తుంటే గాలికి ఎగిరి మధు ఒడిలో రెండు మూడు ఫోటోలు పడ్డాయి. మధు వాటిని తీశాడు. రాధ తల్లి కలిసి ఉన్నది. తల్లి దేవుడికి నైవేద్యం పెడుతున్నప్పుడు తీసింది. అతని ఫోటోలు టేబుల్ మీద పెట్టేసి లేచి నిలబడ్డాడు. అన్నయ్య, ఫోటోలు తీస్తానన్నావు, తీసుకొచ్చావా అంటూ వచ్చింది రమ. ఆ అంటూ టేబుల్ కేసి చూశాడు. ఎలా వచ్చాయి? నేను తీసినవి బాగా వచ్చాయా అంటూ టేబుల్ దగ్గరికి నడిచింది. మధు మాట్లాడలేదు. రమ తను తీసిన ఫోటోలు తీసుకొని చూసింది. తను అనుకున్న దానికన్నా మూడు చాలా బాగా వచ్చాయనుకుంది. అవి తీసుకొని అన్న దగ్గరకు వచ్చింది. అన్నయ్య, ఈ మూడింటిలో ఏది బాగా వచ్చిందో చెప్పు అంది. ఏమిటంత ప్రత్యేకంగా అడుగుతున్నావు? ఫోటోల కేసి చూడకుండానే అడిగాడు. రాధకి తెలియకుండా ఈ ఫోటోలు తీశాను. బాగా వచ్చినవి రాధకి చూపిస్తాను. అతను నాకు తెలియదు అనబోయి కళ్ళు తిప్పి ఆ ఫోటోల కేసి చూశాడు. తర్వాత అన్నాడు, ఏమో నాకు మూడు ఒకలాగే ఉన్నాయి అనేసి వెళ్ళిపోయాడు. రమ అన్నగారు వెళ్ళిన వైపు చూస్తూ పైపెంటితో కింది పెదవి నొక్కిపెట్టింది. అన్నగారు మూడు ఫోటోలు చూశాడని మాత్రం గ్రహించింది. రమ రాధ ఫోటోలు తృప్తిగా చూసుకుంది. చామన ఛాయలో కూడా ఇంత ఆకర్షణగా ఉంటారని రాధని చూస్తే గానీ ఎవరూ ఒప్పుకోరేమో. మొత్తం అందం ఆకర్షణ అంతా ఆ కళ్ళల్లో పెదవుల్లోనే దాగి ఉందేమో అనిపించింది. చెంపలు చూస్తే కాదు, అందమంతా ఆ చెంపల్లోనే దాగి ఉన్నట్లు అనిపిస్తుంది. ఆ ఫోటోలు తీసుకుని తల్లి దగ్గరకు వచ్చింది. అప్పుడు మధు అక్కడే ఉన్నాడు. అమ్మా, ఈ ఫోటోలు ఎలా వచ్చాయో చూడు అంటూ చూపించింది. ఆవిడ చూసి బాగానే వచ్చాయి అని, పిల్ల ముఖం మంచి కళగల ముఖం అంది. నాకు ఫోటోలు తీయడం సరిగ్గా రాదంటాడుగా అన్నయ్య, ఇప్పుడు నోరు ఎత్తలేదు చూడు అంది. బాగా తీశావు కాబట్టి నోరు ఎత్తలేదేమో ఆవిడ నవ్వింది. రమ మధుకేసి చూసింది. మధు వీళ్ల సంభాషణ వింటున్నట్టు లేదు. మ్యాగజైన్ తిరగేస్తున్నాడు. రమ తన గదిలోకి వెళ్ళిపోయింది. దీనికి పెళ్ళయి వెళ్ళిపోతే ఇల్లంతా చిన్నపోతుంది తనలో అనుకున్నట్టుగా అంది. అతను ఈ ఊరే వచ్చేస్తాడేమో, వాళ్ళన్నయ్య ఇక్కడికే వచ్చేయమంటున్నాడట మధు అన్నాడు. అలా వస్తే అదృష్టమే. రమ అయినా కళ్ళెదురుగా ఉంటుంది. మధు మాట్లాడలేదు. కాసేపు మౌనంగా ఉన్న విశాలాక్షి అంది. మన ముగ్గురి సంతానంలో ఇద్దరు ఆడపిల్లలకి మంచి సంబంధాలే కుదిరాయి. మధు, నేను పెద్దదాన్ని అవుతున్నాను. నా ఆరోగ్యము అంతంత మాత్రంగా ఉంది. నీ మీద బెంగే నన్ను సగం కృంగదీస్తుంది. నువ్వా నీ మాట మీదే గాని నా మాట వినవు. ఇంక ఎలారా? మధు ముఖానికి పుస్తకం పూర్తిగా చాటు చేసుకున్నాడు. నా మాట వినవేమిట్రా మధు? అందరూ హాయిగా పెళ్ళిళ్ళు చేసుకుని సంసారాలు చేసుకుంటుంటే నువ్వు ఇలా విరాగిలా ఉండిపోతావా? విరాగిలా ఎందుకనుకోవాలి? మనిషి సుఖంగా ఉండటమే కదా కావలసింది. నాకు ఇలాగే సుఖంగా హాయిగా ఉంది. నన్ను ఇలా వదిలేయండి. అతను పుస్తకం అడ్డు తీయలేదు. ఏమిటో నీ మాటలు నాకు అర్థం కావటం లేదు. పెంచటం వరకే నా బాధ్యత. అలా అనే సరిపెట్టుకోవాలి. కోడలు నట్టింట తిరగాలని, మనుమలు ఇంట్లో తిరగాడాలని నాకు మాత్రం ఉండదా? తీరే యోగం కూడా ముఖాన రాసి ఉండాలి నిర్లిప్తంగా అంది. అక్కయ్య పిల్లలు మనమలు కారా? ఓ పిల్లని దగ్గరుంచుకో. సెలవులకి పది రోజులు అట్టే పెడుతుంటేనే దాని ప్రాణం గిలగిల్లాడుతుంది. అయినా ఈ వంశం నిలబడద్దా? ఈ ఇంటి మనుమలు ఈ ఇంటి ఆ ఇంటి మనుమలు ఈ ఇంటి మనుమలు అవుతారా? వాళ్ళ మనుషులు వాళ్ళకి ముద్దు. మా కోరి మాకోసమైనా నీ మనసు మార్చుకోరా మధు. నీకు ఎలాంటి పిల్ల కావాలంటే అలాంటి పిల్లని చూస్తాం. కట్నాలు కాదే, ఆఖరికి అత్త ఆడపడుచుల లాంఛనాలు కూడా మాకు అక్కర్లేదు. తల్లి మాటలకు మధు నవ్వాడు. అంతేలే, ఆ రామనాథం గారబ్బాయి ప్రేమించిన అమ్మాయి కట్నం తేలేదని రామనాథం గారు ఆ సంబంధం వద్దన్నాడా? తండ్రి కాదన్నాడని ఆ పిల్లాడు మనసు చెడి ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. నీకలాంటి ఆంక్షలేం లేవు. ఇంకెందుకు చెప్పు. ఏమిటో నా వాగుడే గాని నా మాట నువ్వు చెవిన పెట్టవు బాధగా అంది. ఎందుకు అనవసరంగా బాధపడతావమ్మా? నన్ను ఇద ఇలా వదిలేయి కొన్నాళ్ళు. ఇన్నాళ్ళు నువ్వు చెప్పినట్టుగా వదిలేస్తూనే వచ్చాను. ఇంకెన్నాళ్ళు వదిలేయమంటావో చెప్పు. జీవితకాలం వదిలేయి అందామనుకుని నిగ్రహించుకున్నాడు. కొన్నాళ్ళు వదిలేయి అన్నాడు. ఆ మాటే ఆవిడికి కొండంత ఆశగా అనిపించింది.
ఎన్నాళ్ళైనా ఆగుతారా? నువ్వు నేను బ్రతికుండగా ఆ శుభవార్త నా చెవిన వేసి ఒక ఇంటివాడివైతే నిశ్చింతగా కళ్ళు మూస్తాను అంది. ఆవిడ సంబరం ఆరాటం చూస్తే అతని మనసు అదోలా అయిపోయింది. తల్లి ఎప్పుడూ విసుక్కోకుండా పిల్లల్ని ఎంత శ్రద్ధగా పెంచిందో అతనికి తెలియంది కాదు. తల్లి కోరరాని కోరికలు కోరలేదు. కానీ ఆవిడని తను సంతోషపెట్టలేకపోతున్నాడు. మధు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. విశాలాక్షికి కొత్త శక్తి వచ్చినట్టుగా అనిపించింది. అది వరకు ఎప్పుడు పెళ్లి విషయం ఎత్తినా విసుక్కోవడమే గాని కొన్నాళ్ళు నన్ను వదిలేయ్ అని ఎప్పుడూ అనలేదు. ఆ మాటే ఆవిడకి కొత్త శక్తిని చేకూర్చింది. సంతోషం పట్టలేక ఆవిడ ఆ మాటని ప్రత్యేకంగా రమకి భర్తకి చెప్పి తన సంతోషాన్ని వాళ్లకు కూడా పంచింది. రోజులు గడుస్తున్న కొద్దీ జానకమ్మ బెంగతో నీరసించిపోసాగింది. రాధకి ఆవిడ బెంగ తెలియంది కాదు. సంగతి తెలిసి కూడా తల్లి మంకుపట్టుకి బాధపడింది. తల్లిని పరీక్ష చేసి మందు ఇస్తే, నా సుస్థి ఏమిటో చెప్పు, నాకు ఒంట్లో బాగానే ఉంది, వయసు మీద పడుతోందా, ఇలా ఉండలే ఉండక ఎలా ఉంటాను చెప్పు, బ్రతికున్నన్నాళ్ళు ఈ మందులతో చంపకమ్మా అంటుంది. అమ్మా, నా మీద కోపం ఈ విధంగా తీర్చుకుంటున్నా తీర్చుకోదలుచుకున్నావా? పిచ్చి తల్లి, ఆవిడ విరక్తిగా నవ్వింది. నీ మీద నాకు కోపమా? నీ మీద ఎప్పుడైనా కోపగించుకున్నానా? అయినా నువ్వు నన్ను ఎప్పుడైనా అంటేగా? ఆవిడ కొద్ది క్షణాలు ఆగింది. నీ సంగతి నేను ఏదీ ఆలోచించకుండా మూర్ఖంగా ప్రవర్తిస్తున్నానని కాదు నీ బాధ. నేను అర్థం చేసుకున్నానమ్మా. కానీ ఎల్లకాలం మనిషి ఒంటరిగా బ్రతకలేరు. ఇప్పుడు నన్ను చూడు, అది వరకులా ఉన్నానా? నాకు ఏమొచ్చినా చేయటానికి నువ్వన్నావనే ధైర్యం ఉంది. ఒంటరితనం మనిషిని పీల్చి పిప్పి చేస్తుంది. ఒంటరితనమంత భయంకరమైనది మరేదీ లేదు. చిన్నపిల్లవి, ఇప్పుడు నీకేం తెలియదు. చేతి నిండా పని, స్నేహితులు, ఎప్పటికీ ఇలాగే గడిచిపోతుందనుకుంటున్నావు. అదే నా బెంగ. లేకపోతే నిన్ను పెంచడానికి నేను ఏం కష్టపడ్డాను? నేను ప్రత్యేకంగా ఏం పెంచాను? నిజంగా నేను అదృష్టవంతురాలిని. నా గురించి నాకు బెంగలేదు. ఆవిడ ఆయాసంగా ఆగింది. రాధకి చాలా దిగులుగా అనిపించింది. స్కూలు నుండి ఐదు నిమిషాలు ఆలస్యంగా వస్తే తల్లి దేవుళ్ళకి దండాలు పెట్టేసేది. ఇప్పటికైనా అన్న టైంకి అరగంట ఆలస్యమైనా ఆవిడ గిలగిల్లాడిపోతుంది. ఆవిడ పట్టి పడిన కష్టాలన్నీ తన నీడలో మరిపించాలని అనుకుంది. ఏం లాభం? తను అనుకున్నది జరగలేదు. అమ్మా, పెద్దదనం వచ్చినా ఒంట్లో బాగుండినప్పుడు మందులు వేసుకోనక్కర్లేదా? నువ్వు మందు వేసుకోకపోతే నేను ఒంటిపూట భోజనం చేస్తాను. నువ్వు సంతోషంగా భరించగలవా? తెచ్చిపుట్ట తెచ్చిపెట్టుకున్న కోపంతో అంది. ఆవిడ మాట్లాడకుండా మందు మింగింది. మా అమ్మ మంచిది అంది నవ్వుతూ. ఆవిడ నవ్వలేదు. తల్లికి అన్నీ చేసి రాధ హాస్పిటల్కి వెళ్ళిపోయింది. తరువాయి భాగం మరో వీడియోలో. Thank you.